Hi, hello, good morning everyone. అందరూ టిఫిన్లు అయిపోయినాయా? బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు ఆస్తులు అంతస్తులు లేవని చాలా బాధపడుతున్నారా? పేదరికంలో ఉన్నామే, గొప్ప కుటుంబంలో పుట్టలేదని బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ వీడియో చూద్దామా? ఈ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అది. అంటే మీరు ఏ దానికైతే భయపడుతున్నారో అది అశాశ్వతం అనే దాన్ని తెలుస్తుంది. అదేదంటే మనం కొన్ని కోట్లు సంపాదించినా ఒక్క ఊపిరి ఆగడం స్టాప్ అయిందంటే ఒక్క నిమిషం కూడా పెట్టుకోరనమాట. అంటే పోయేది శ్మశానానికే. డబ్బు లేనివాడు, బీదరికంలో పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళకైనా సేమ్ ఒక్కసారి శ్వాస ఆగడం ఆగిపోయిందే వాళ్ళు పోవడం కూడా శ్మశానానికే. పేదరికము అంటే డబ్బు ఒక్కటే అనుభూతిని, అంటే నాకు ఉంది అనే గర్వం ఉంటుందన్నమాట డబ్బున్న వాళ్ళకి. డబ్బు లేని వాళ్ళకి చాలా విషయాలు తెలుస్తాయి. పేదరికం అనుభవాన్ని ఇస్తుంది, విద్యను నేర్పుతుంది. పేదరికంలో బతికిన వానికి ఏ గురువు అయినా రెస్పెక్ట్ ఇవ్వడం కానీ ఏ గురువు అవసరం లేదు. అంటే తన గురించి తను తన లైఫ్ స్టైల్లోనే అన్నీ తెలుసుకుంటాడనమాట. ఏ విధంగా ఉండాలి, ఏం కథ అనేది. ఓకేనా? ఎక్కడ మనం తప్పు చేయకోకుండా మనల్ని ఒకరు అన్నప్పుడు ఎలా పైకి లేయాలో కూడా తెలుపుతుందనమాట. ఎప్పుడు పేదరికంలో పుట్టామే, మేము గొప్ప కుటుంబంలో పుట్టలేదని ఎప్పుడు ఎవ్వరు బాధపడకండి. ఉన్నది చిన్న జీవితం, దీన్ని ఎంత హ్యాపీగా మనకి నచ్చినట్టు ఒకరితో అనిపించుకోకుండా మన లైఫ్ స్టైల్ని మనం ఎలా లీడ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను ఎలా బతుకుతున్నాను అనేదే వెరీ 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 ఇంపార్టెంట్. ఇందులో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, నేను ఈ డ్రెస్ వేసుకుంటే ఎట్లా, ఈ బట్టలు పెట్టుకో అంటే కొంతమంది ఇంటర్నల్ ఫీలింగ్స్ ఉంటాయి, అవన్నీ అవుట్ ఆఫ్. నీకు ఏది ఉందో, నువ్వు ఎలా ఉండాలనుకున్నావో అదే విధంగా పర్ఫెక్ట్గా బతికేటట్టు, నీ గురించి 10 మంది గొప్పగా చెప్పేటట్టు బతకండి. లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టైం టార్గెట్ పెట్టుకోవాలి. అంటే టైంతో పాటు మనం పరిగెత్తడము అలవర్చుకోవాలన్నమాట. అంటే సపోజ్ మార్నింగ్ లేస్తాము, ఈ టయానికి లేయాలి, ఈ టయానికి బాక్సులు ప్రిపేర్ చేయాలి, ఈ టయానికి టిఫిన్ రెడీ చేయాలి, అంటే ఈ టయానికి ఈ విధంగా మనము వర్క్ చేయాలి అని టార్గెట్ పెట్టుకొని టైంతో పాటు మనం పరిగెత్తుతూ వెళ్ళామంటే సక్సెస్ అనేది మన వెంటే వస్తుంది. పేదరికము అనే ఆలోచన కూడా మన దరిదాపుల్లో కూడా రాదు. ఇంకోటి అంటే మనం ఏదైనా వర్క్ చేసినప్పుడు అది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ ఫీల్ అవ్వకూడదు. చేసే ప్రయత్నం మాత్రం బాగా చేయాలన్నమాట. చేసే ప్రయత్నం చేస్తే ఆ తర్వాత దేవుని ఇష్టం. మనకి ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది దేవుని చేతిలో ఉంటుందన్నమాట. ఇంకోటి, ఎప్పుడు జరగాల్సిన పని అప్పుడు జరుగుతుందిలే, దేవుడు రాస్తాడే, నా తలరాత దేవుడు రాస్తున్నాడు, ఈ విధంగా కాదు. దేవుడు తలరాతకి నువ్వు చేసే పనికి సంబంధం ఉండదు. నువ్వు ఏ పని అయితే చేస్తావో నీ లైఫ్లో రాంగ్ are right అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. నువ్వు ఏ ఆప్షన్ అయితే డిసైడ్ చేసుకొని ఏ స్టెప్ అయితే ముందుకు వేస్తావో అదే నీ టార్గెట్ నీ లైఫ్లో జరిగేది. అంతేగాని నా తలరాత ఇంతే అని ఎవ్వరు సర్దుకోవద్దండి, అది రాంగ్ అని. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మా పరిస్థితి ఇది అని బాధపడొద్దండి. వెన్నెల అంటే చీకటి వెలుగు అనేది రెండు ఎలా ఉన్నాయో, రాంగ్ are right అని రెండు ఎలా ఆప్షన్స్ ఉన్నాయో, మంచి చెడు అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా కష్టం సుఖం అని మన లైఫ్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఏ దానికి భయపడొద్దండి, ఏది ఏం కాదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye.